BNBTV ప్రేక్షకులకి స్వాగతం. నితీష్ కుమార్, నితీష్ కుమార్ అంటే తెలియని వారు ఉండరు. రాజకీయ విశ్లేషకులు కానీ ప్రజలకు కానీ ఏ రాష్ట్రంలో అయినా తెలియని వాళ్ళు ఉండరు నితీష్ కుమార్ అంటే. ఈయన బీహార్ ముఖ్యమంత్రి. గతంలో వీరు జేడీయూ, ఆర్జేడీయు కలిసి ఎన్డీఏతో కూటమితో పనిచేశారు. కానీ అక్కడ పార్లమెంటు అసెంబ్లీ సెగ్మెంట్కి సుమారు 243 సీట్లు, మ్యాజిక్ ఫిగర్ వచ్చి 122. అయితే ఇదంతా బాగానే ఉంది. కాంగ్రెస్కి కేవలం 19 సీట్లు, ఆర్జేడియు, లాలూ ప్రసాద్ వీళ్ళందరూ కలిపి 79 సీట్లు వచ్చినాయి. నితీష్కి 45 సీట్లు వచ్చినాయి. ఇలాగే ఇతర పార్టీలకి 5 సీట్లు వచ్చినాయి. ఎంఐఎంకి ఒకటి వచ్చింది. ఇంకా వేరే ఇంకొక పార్టీతో కలిస్తే వారికి 16 సీట్లు వచ్చినాయి. అందరూ కలిసి బడ్జెట్ సమావేశం ప్రారంభించారు. నడుస్తున్న 2 సంవత్సరాలు నడిచారు. బడ్జెట్ సమావేశంలో స్పీకరు ధోరణి నచ్చలేదంటూ చౌదరిని తొలగించాలి అంటూ అవిశ్వాస తీర్మానం పెట్టాలన్నారు. దీంతో బీజేపీకి 78 సీట్లు వచ్చినాయి ఒంటరిగా బీజేపీకి. నితీష్ తన చాణక్య నీతిని ప్రదర్శించి ఆనాడు ఎన్డీఏతో కలిసిన ఇండియాతో కలిసిన సమయంలో నితీష్ ఎన్డీఏలో లేడు. కానీ వాళ్ళకి గుడ్ బై చెప్పేసి, ఇండియా టీంకి గుడ్ బై చెప్పేసి ఎన్డీఏ టీంలో చేరాడు. మళ్ళీ మన మోడీ గారు వాళ్ళని చేర్చుకున్నారు. దరిదాపుగా 128 మందిని విశ్వాసంతో నెగ్గించారు. నితీష్కి 45, 78 బీజేపీకి, మరియు ఇతరులు ఒక 5గురు, ఆర్జేడీ నుండి కొంతమందిని తప్పించి వాళ్ళని తీసుకొచ్చి చేసి మొత్తం 125 బలాన్ని చేకూర్చి అరుణేష్ యాదవ్ని స్పీకర్ని చేశారు.
ఇది తన ప్రభుత్వాన్ని మీద తనకే విశ్వాసం లేని తరహాలో జరిగిందనాలా, ఏమనాలి? ఈ చర్యకు ఏమనాలి? ఏం పేరు పెట్టాలి? అయితే రాజకీయ విశ్లేషకులు ఈనాడు ఈ రోజున ఆంధ్రాలో కూడా ఇలా నితీష్లు ఉంటారు, ఉండబోవచ్చును. ఎందుకంటే వచ్చే ఎలక్షన్లో పొత్తులతో తమరు పార్టీలు వెళ్తున్నారు, ఎలక్షన్కి వెళ్తున్నారు. కానీ రేపు ఈ పొత్తులు తెగిపోతే, ఒకవేళ బీజేపీతో పొత్తు తెగదింపులు చేసుకుంటే వీళ్ళు మళ్ళా వచ్చి ఓడిపోయిన పార్టీని కలుపుకొని వీళ్ళు ప్రభుత్వం నెలకొల్పరా అంటూ నాలిక్కి నరం లేదు. అక్కడంటే అన్ని పార్టీలు ఉన్నాయి, అంతమంది ఉన్నాయి, కాంగ్రెస్కి అక్కడ లైఫ్ ఉంది, ఇవన్నీ జరుగుతున్నాయి. కానీ ఇక్కడ అంత సీను, అంత వ్యవధి ఇక్కడ లేదు. ఆంధ్రాలో జరిగేది వైసీపీ, టీడీపీ, జనసేన, బీజేపీ, ఈ నాలుగు పార్టీలు మాత్రమే ఇక్కడ చేస్తున్నాయి. అయితే ఐదో పార్టీ ఉంది కాంగ్రెస్ నామమాత్రానికి. ఈ ఐదు పార్టీల్లో ఎవరు ఎన్ని స్థానాలు కొడతారు అనేది తెలియని పరిస్థితిలో ఉన్నది. ఈ రోజున ఒకటే గుర్తు, బీజేపీ, టీడీపీ, జనసేన కూటమ లేక కాంగ్రెస్ని ఆటలాంటి పండు పక్కన పెట్టేద్దాం, లేదంటే జగన్మోహన్ రెడ్డిది వైసీపీ పార్టీ వస్తుందా అనేది ఇక్కడ జరిగే చర్చ. కానీ ఏం జరుగుతున్నా నితీష్ లాంటి మరో నితీష్ ఉండడు అని ఆంధ్రా ప్రజలు కానీ కొంతమంది రాజకీయ విశ్లేషకులు ధోరణి చేస్తున్నారు. కానీ అది కరెక్ట్ కాదు. చూద్దాం ఏం జరుగుతుందో. మీ అభిప్రాయాల్ని, మీ విలువైన అభిప్రాయాల్ని మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. షేర్ చేయండి, లైక్ చేయండి, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching our channel.